Prajwal Seeds.
నమస్కారం అండి రైతు సోదరులకి. నా పేరు ఆల్శెట్టి శివాంజనేయులు, దాచపల్లి ఏరియా అండి. నేను Prajwal Seeds ఎంప్లాయీగా చేస్తున్నాను. ఇప్పుడు రైతు సోదరులకి నేను చెప్పేది ఏంటంటే, మా PrajwalSeeds వారు ఏ సీడ్ అయితే ఏ విత్తనం అయితే చెప్పి రైతులకు ఇస్తున్నారో ఆ వెరైటీ రైతు సోదరులు వేసుకోవటంతో పాటు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే, మన Prajwal Seeds దాదాపుగా 30-35 వెరైటీలు దాకా ఉన్నాయండి. సెగ్మెంట్లు తేజాలు కానీ, పచ్చిమిర్చి ఎండుమిర్చికి కానీ, తర్వాత 5531 టైప్ కానీ, షార్క్ 1 సెగ్మెంట్లు కానీ, కుబేరా సెగ్మెంట్ కానీ, 2043 సెగ్మెంట్ కానీ, ఆ వెరైటీ ఈ వెరైటీ అని కాదండి. రైతు యొక్క ఒక రకంగా చెప్పాలంటే తెలివైన రైతు మొట్టమొదటి అడుగు ఏంటంటే మన PrajwalSeeds వైపు అని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే మన ఫార్మింగ్ ఇప్పుడు దగ్గర దగ్గరగా ఈ సంవత్సరం నుంచి చూశాను సార్, వేసిన ప్రతి రైతు ఫుల్ సాటిస్ఫై అయ్యాడు. అంటే ఈ కాలంలో నల్లి ఒకటి, బొబ్బర, తర్వాత తాలుగాయి, ఇట్లా ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితుల్లో రైతు దెబ్బతింటున్నాడు. కానీ మా PrajwalSeeds యొక్క యాజమాన్యం వారు అనేక రకాలుగా కష్టపడి మంచి మంచి వంగడాలు ఈ మిర్చిలో రైతులు బాగుండాలి అనే ఉద్దేశంతో మంచి మంచి వంగడాలు తీసుకురావడం జరుగుతుందండి. రైతు సోదరులు ఒకసారి గమనించండి. మన ఈ PrajwalSeeds వారి వచ్చేసరికి 4 9 వెరైటీ కానీ, 4 8 వెరైటీ కానీ, 4 7 కానీ, పోతే RRR variety కానీ చాలా మంచి దిగుబడులు ఇచ్చి రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారండి. మన యొక్క పల్నాడు ప్రజలు 4-5 ఫీల్డ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. 4 9లో RRRలో చాలా హ్యాపీగా ఉన్నారండి. రైతు సోదరులందరికీ ఒకటే మనవి, మంచి విత్తనం ఎంచుకోండి. మేము ధైర్యంగా రైతుల కాడికి వెళ్తున్నాం అంటే కారణం విత్తనంలో దమ్ముందండి. విత్తనంలో దమ్ముంది కాబట్టి మేము కూడా 10 మంది రైతులకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వేసుకోండి అని చెప్తున్నాము. వాళ్ళు అదే విధంగా వేశారు, వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అయ్యారు. కాబట్టి రైతు సోదరులందరూ మన ఇవన్నీ గమనించి దయచేసి PrajwalSeeds వారి విత్తనాలు వేసుకొని అధిక దిగుబడులు సాధించాలని మా యొక్క మనవండి.
PrajwalSeeds.